జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు. మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరములో ప్రవేశించి ఇక తన భవనములోనికి ప్రవేశించాడు. అది ఎట్లా ఉంది ఆ భవనము? లోకములో కోరదగినటువంటి పదార్థములన్నీ ఉన్నటువంటి భవనము ఆ శ్రీకృష్ణ భవనము. సర్వకామం అనుత్తమం. ఇంకా ఇట్లాంటి భవనము లోకములో మరొక్కటి ఉండనే ఉండదా అన్నంత గొప్పగా ఉంది శ్రీకృష్ణ భవనం. మహర్షులారా, పత్నీనాం సహస్రాణి చ షోడశ. ఆ భవనములోనే, ఆ అంతఃపురములోనే 16,000 మంది భార్యలు, శ్రీకృష్ణుడి భార్యలు కూడా అక్కడే ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అంతఃపురము. అలా 16,000 మందికి ఉండేటటువంటి అంతఃపురములన్నింటినీ కలుపుకొని ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి భవనము శ్రీకృష్ణ భగవానుడు ప్రవేశించాడు. 16,000 మంది చూస్తూ ఉన్నారు స్వామిని. పతిదేవుణ్ణి చూస్తున్నారు, జగత్పతిని చూస్తూ ఉన్నారు. విలోక్య సంజాత మనోమహోత్సవాః. 16,000 మంది మనస్సులు కృష్ణ భగవానుడిని చూడగానే బ్రహ్మోత్సవాన్ని, మహోత్సవాన్ని చేసుకుంటున్నాయి ఆ మనసులు. అంత ఆనందంగా ఉన్నారు 16,000 మంది.
ఒక్కసారిగా కృష్ణ భగవానుడు కనిపించగానే వారు వారు తమ తమ ఆసనాలలో నుంచి లేచారు. 16,000 మంది భార్యలు. చాలా కాలం తరువాత కనిపిస్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. ఇంతకాలము కనిపించినటువంటి స్వామిని వారందరూ ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఇక ఆనంద అతిరేకములో ఆ 16,000 మందిలో ఒక్కరు కూడా మాట్లాడలేకపోతూ ఉన్నారు. అంతర ఆత్మన దురంత భావాహ పతిరేభిరే పతిం, మనస్సులోనే స్వామితో మాట్లాడుకుంటూ ఉన్నారు. మనస్సుతోనే స్వామితో ఏవేవో చెప్పుకుంటూ ఉన్నారు. హృదయాంతరాలములలోనే ఆలింగనం చేసుకుంటూ ఉన్నారు. కాలు కదల్చలేకపోతూ ఉన్నారు, నోరు మెదపలేకపోతూ ఉన్నారు. ఏమీ చేయలేనటువంటి స్థితుల్లో అంతటి ఆనందాతిరేకముతో హృదయములో స్వామిని ఆలింగనం చేసుకుంటూ వెళ్ళాలని ఉంది స్వామి దగ్గరికి, కౌగిలించుకోవాలని ఉంది స్వామి దగ్గరికి. కానీ అది మర్యాదకు తగదేమో అని ఆ 16,000 మంది తమ దగ్గర ఉండేటటువంటి తమ తమ బిడ్డలనే దగ్గరగా తీసుకొని వారినందరినీ హత్తుకొని తమలో ఉప్పొంగి వస్తూ ఉండేటటువంటి ఆనందముతోని స్వామిని చూపులతోనే త్రాగుతున్నారు 16,000 మంది శ్రీకృష్ణ భగవానుడిని. 16,000 మంది శ్రీకృష్ణ భగవానుడిని మనస్సులలోనే కౌగిలించుకుంటూ ఉన్నారు. 16,000 మంది శ్రీకృష్ణ భగవానుడిని చూడగానే వస్తూ ఉండేటటువంటి ఆనందాతిరేకముతో కన్నీరు కారిస్తే బాగుండదేమోనని కన్నీరుని ఎంతెంత ఎంతెంత ఆపుకునే ప్రయత్నము చేస్తూ ఉన్నా ఆ 16,000 మంది కళ్ళలో నుండి జలబిందువులు కారుతూనే ఉన్నాయి. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఏకాంత దర్శనము కూడా ఇస్తూనే ఉన్నాడు. అలా ఇస్తూ ఉన్నా కృష్ణ భగవానుడు వారి ప్రక్కనే ఉన్నా, అప్పటిదాకా కృష్ణ భగవానుడితో వారు ఉంటూ ఉన్నా, కానీ వారికి ఎప్పటికప్పుడు కృష్ణ భగవానుడి యొక్క పాదారవిందములు నవం నవం తస్యాంఘ్రియుగం, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్తదనముతోని క్రొత్త క్రొత్త అందాలతోని ఆ దివ్యమైనటువంటి పాదారవిందములు ప్రతి ఒక్క భార్య రెండు కళ్ళని ఆనందాన్ని కలిగింపచేస్తూనే ఉన్నాయి. ఆ కళ్ళలో నుండి జలబిందువులు కారుతూనే ఉన్నాయి.
అంతటి అద్భుతమైనటువంటి స్వరూపము శ్రీకృష్ణ భగవానుడి స్వరూపము. ఎంతటి అద్భుతమైనటువంటిదంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి ఒక్కచోట స్థిరంగా ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ చంచలముగా ఉంటూ ఉంటుంది మహాలక్ష్మీదేవి. సిరిచాంచల్యము తోడిదయ్యు తనకుం జీవేశ్వరుండంచు. అట్లాంటి నిత్యము చంచలముగా ఉండేటటువంటి ఆ మహాలక్ష్మీదేవి ఒకసారి ఈ భగవంతుడి యొక్క వక్షస్థలాన్ని చేరుకొని అమ్మో ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళకూడదు అంటూ ఆ భగవంతుడి యొక్క వక్షసీమని నిత్య నివాసము చేసుకొని స్థిరంగా ఉంటూ ఉండేటటువంటి అంతటి అద్భుతమైనటువంటి స్వరూపాన్ని ఎవరు మాత్రము పదే పదే కా విరమేత్ తత్పదా, ఎవరు మాత్రము ఆ పాదారవిందములని వదిలి దూరంగా ఉండాలి అని అనుకుంటారు. ఇక ఎవరు మాత్రము ఆ దివ్యమంగళ విగ్రహానికి దూరంగా ఉండాలి అని అనుకుంటారు. ఇక ఎవరు మాత్రము ఈ లోకములో ఆ దివ్యమైనటువంటి కటాక్ష వీక్షణములకి దూరంగా ఉండాలని ఎవరనుకుంటారు ఈ లోకములో అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ఆ 16,000 మంది భార్యలలో జరుగుతూ ఉండేటటువంటి ఆనంద అల్లకల్లోల పరిస్థితిని గురించి వివరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.